హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో హై ప్రోటీన్ హెల్దీ లడ్డూతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి పీనట్ లడ్డు. పల్లీలతో మనము లడ్డు తయారు చేస్తాము హెల్దీ వేలో. ఎందుకు హెల్దీ వేలో అంటున్నానంటే దీంట్లో మనం బెల్లం వాడట్లేదు, షుగర్ వాడట్లేదు, అలాగే నెయ్యి కూడా వాడట్లేదు. మరి ఇవన్నీ వాడకుండా లడ్డు ఎలా తయారవుతుందని అనుకుంటున్నారా? మరి ఇంకెందుకండి ఆలస్యం, చూసేయండి తయారీ విధానం. పీనట్ లడ్డు లేదా పల్లీలతో లడ్డు కోసం కావలసిన పదార్థాలండి. పల్లీలు అయితే ఒక కప్పుడు తీసుకున్నాను నేను. దాంట్లోకి మామూలుగా ఇవి లైన్ డేట్సేనండి, ప్యాకెట్లోవి తీసుకున్నాను డేట్స్. ఇవి మనము నీట్గా ఒక క్లాత్తో తుడిచిపెట్టుకోవాలన్నమాట. కడగకూడదు, తడేమీ తగలకూడదు. నీట్గా ఒక క్లాత్ తీసుకుని తుడిచిపెట్టేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి పొడి, ఇది పావు కప్పు అండి. ఇది పెద్ద కప్పు కదా, దాంట్లో ఇది పావు కప్పు ఎండు కొబ్బరి పొడి, అలాగే పావు కప్పు నువ్వు పప్పు అనమాట. ఇది నువ్వు పప్పు వేయించుకోవాలి మనం. ఇప్పుడు డ్రై రోస్ట్ చేద్దాం దీన్ని. అలాగే ఈ ఎండు కొబ్బరి పొడి పావు కప్పు తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే ఎండు కొబ్బరి పొడి వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. పచ్చి కొబ్బరి పొడి వేయొద్దు, ఎందుకంటే పచ్చి కొబ్బరి వేస్తే నిలవ ఉండవు అనమాట. ఈ లడ్డూలు మనకి నిలవ ఉంటాయి. అందుకని ఎండు కొబ్బరి ఉంటే వేసుకోండి, లేకపోతే పచ్చి కొబ్బరి స్కిప్ చేయండి, వద్దు. సరేనా? ఇప్పుడు పెనం పెట్టి వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టానండి. అయితే ముందుగా మనము ఈ నువ్వు పప్పు వేయించుకుందాం. డ్రై రోస్టేనండి, ఏమీ వేయక్కర్లేదు. నువ్వు పప్పు కొద్దిగా వేయిస్తే బాగుంటుంది దోరగాను. ఇవి చిటపట్లాడే వరకు వేయిందామండి. నువ్వులు ఇలాగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇగో కలర్ చక్కగా మారాయి కదా, ఇలాగా కలర్ మారే వరకు వేయించుకుని ఈ పక్కకి తీసేయాలన్నమాట. ఇప్పుడు పక్కకి తీసేద్దాం. అదే పెనంలో మనము పల్లీలు వేయించుకుందామండి. ఇవి కూడా డ్రై రోస్టే, ఏమీ వేయక్కర్లేదు మనం. ఇవి కూడా ఇలా కలుపుతూ దోరగా వేయించుకోవాలి, మాడిపోకుండాను వేయిందాం. పల్లీలు ఇలాగా లో ఫ్లేమ్లోనే కలుపుతూ వేయించాలండి, హైలో పెట్టకూడదు. హైలో పెడితే లోపలంతా వేగకుండా పైనే మాడిపోతుంది అనమాట. పై పొర మాడిపోతుంది, లోపల వేగదు. సో మనము లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించాలన్నమాట. ఇది చక్కగా వేగిన తర్వాత చల్లారనిచ్చి మనం మిక్సీలో పొడి చేయాలి. ఈ తొక్కతోనే పొడి చేయాలండి. కొంతమంది తొక్క తినడానికి ఇష్టపడరు. మరి పై పొట్టులో కూడా మనకి అనేకమైన పోషకాలు ఉంటాయి కదండి. ఫైబర్ ఉంటుంది, పోషకాలతో నిండిన ఫైబర్ ఉంటుంది మనకి. కాబట్టి పొట్టుతోనే మనము గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ ఇంకా మా ఇంట్లో వాళ్ళు తినరు, వాళ్ళకి ఇష్టం లేదు అనుకున్నవారు మరి తీసేయండి. అయితే ఇవి ఇలా వేయిస్తే సరిపోతుందండి. ఈ టైంలో మనము చూసారా, దోరగా చక్కగా వేగిపోయి ఈ టైంలో మనం స్టవ్ ఆపేసి చల్లగా అవనిద్దాం. ఇవి చల్లారే లోపల మనము ఈ ఖర్జూరం ఉంది కదా, వీటిలో ఉన్న గింజ తీసేయాలండి. లోపల గింజ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీ పెట్టుకుంటే తర్వాత ఇవన్నీ మనం మిక్సీ పట్టవచ్చు. పల్లీలు లోపల పచ్చిదనం అంతా పోయే వరకు ఇలా కలుపుతూ వేయించాలండి మనం. ఆ లో ఫ్లేమ్లో పెట్టినప్పుడే ఆ లోపల పచ్చిదనం పోయే వరకు చక్కగా వేగుతాయి అన్నమాట. ఇదిగో ఈ కలర్ వస్తే చాలండి. ఈ టైంలో మనం స్టవ్ ఆపేయచ్చు. మనం వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు, నువ్వు పప్పు ఇవన్నీ చల్లగా అయిపోయండి. మిక్సీలో వేద్దాం మనం, మిక్సీలో పొడి చేద్దాము. అయితే మిక్సీ జార్ తీసుకుని ముందుగా కొంచెం కొబ్బరి పొడి, అలాగే కొంచెం పల్లీలు, అంటే ఖర్జూరం ఒకటి తిరగదనమాట. ఇవన్నీ వేస్తే ఖర్జూరం తిరుగుతుంది, లేదంటే అది ముద్ద ముద్దగా అయిపోయి తిరగదు. అందుకు ఇవన్నీ కొంచెం కొంచెంగా వేస్తే మనకి చక్కగా నలుగుతుంది అనమాట, బాగా గ్రైండ్ అవుతాయి. ఈ విధంగా అన్నీ కలిపి గ్రైండ్ చేయాలి. మరలా ఇంకోసారి మనం మిగిలినవి వేద్దాం. ఇవి ముందు గ్రైండ్ చేద్దాం. అన్నీ కలిపి గ్రైండ్ చేయడం వల్ల మనకి ఈ విధంగా గ్రైండ్ అవుతాయండి, చక్కగా బాగుంటుంది అనమాట. ఇలాగా చక్కగా బాగా గ్రైండ్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఉట్టి ఖర్జూరం అనుకోండి, అది ముద్ద ముద్దగా అయిపోయి తిరగదు. ఇది మామూలు డేట్సే తీసుకున్నాను నేను, డ్రైగా ఉండేవి, కీమియా డేట్స్ కాదు. అవైతే మరీ మెత్తగా ఉంటాయి, మరీ మిక్సీ తిరగదు. ఇవైతే చక్కగా తిరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మిగిలినవి కూడా మనం వేసేద్దాం. అడుగును ముందు పల్లీలు, నువ్వుపప్పు, కొబ్బరి వేసి పైన వేయాలన్నమాట. అప్పుడు మిక్సీకి అంటుకుపోకుండా చక్కగా తిరుగుతాయి. ఇది కూడా పౌడర్ చేద్దాం. ఇదిగో ఈ విధంగా ఇవి కూడా గ్రైండ్ అయిపోయాయి. మొత్తం అన్నీ కలిపి మనము ప్లేట్లోకి వేసేసుకుని ఇప్పుడు లడ్డూలు చుట్టేయడమేనండి. చాలా simple but healthy, tasty also. చాలా టేస్ట్ బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. ఎందుకంటే పల్లీలు నువ్వులు కమ్మగా ఉంటాయి కదా. మరి దానికి తోడు మనము ఎండు కొబ్బరి వేసాము దాని రుచిని పెంచడానికి, అలాగే ఖర్జూరం వేసాము. ఇదంతా ఒకసారి చేత్తో ఇలా మిక్స్ చేసేయండి. ఒకసారి కలిపేసుకుని ఇంకా మనం డైరెక్ట్ లడ్డూలు చేసేయడమే, ఇందులో నెయ్యి ఏమీ వేయక్కర్లేదు. ఇది నిలవ కూడా ఉంటుంది. నెయ్యి లేకుండా, మనం బెల్లం లేకుండా, పంచదార లేకుండా మరి చాలా హెల్తీగా చేసుకున్నాం కదండి, చేసుకుంటున్నాం. ఇంకా లడ్డూలు ఫినిష్ అవ్వలేదు కదా. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసిన తర్వాత మనకి నచ్చిన సైజులో మనము లడ్డూలు చుట్టేసుకోవడమేనండి. లడ్డూలు చుట్టుకున్నాక లాస్ట్లో ఇంకొకటి ఉంటుంది, చూపిస్తాను మీకు.
అదేనండి, పైన నువ్వులు అంటించుకుంటాం కదా, అది అంటే బాగుంటుంది చూడడానికి, లుక్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, వెరైటీగా కూడా ఉంటుంది. ఈ విధంగా అన్నీ కలిపేసుకున్న తర్వాత కొంచెం చిన్న సైజే చేసుకుంటే బాగుంటుందండి, మరి పెద్ద సైజు వద్దు. ఇదిగో చూసారా, మనము ఈ ఖర్జూరం వేయడం వల్ల ఇది ఇలాగ ఉండైపోతుంది అనమాట, నెయ్యి లేకుండానే. కొంచెం మీడియం సైజు చేసుకుంటే ఒక లడ్డు ఒకేసారి తినేస్తారనమాట. పెద్ద పెద్దవి అనుకోండి, సగం తిని సగం పక్కన పెడితే అది వేస్ట్ అవుతుంది కదా. మరి ఇది హెల్దీ ఫుడ్డు, ఇంత చక్కటి బలమైన ఆహారం మనం చేసి దాన్ని వృధా చేయకూడదు. కాబట్టి అందరూ తినేటట్టుగా వీలయ్యేటట్టుగా ఇలాగ మనం మీడియం సైజు, మరీ చిన్నగా లేదు మరీ పెద్దగా లేదు, ఇలాగ మనకి నచ్చిన సైజు. లేదు మాకు పెద్దదే కావాలని మీరు అనుకుంటే పెద్దదే చేసుకోండి, కానీ ఇంత సైజు అయితే వేస్ట్ అవ్వకుండా చక్కగా తింటారని నా అభిప్రాయము. ఇలాగా మనము ఇదంతా కూడా లడ్డూలు చుట్టేసుకోవచ్చండి. లడ్డూలు చుట్టేసుకున్న తర్వాత వాటిని మనము నువ్వుల్లో ఇలా దొర్లించాలన్నమాట లడ్డు. అప్పుడు పైన అది అంటుకుని బాగుంటుంది, తినడానికి బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది, ఎవరికైనా పెట్టడానికి కూడా వెరైటీగా ఉంటుంది అన్నమాట. ఓకే, ఇలాగా లడ్డూలు చుట్టేసుకుందాం. ఈ సైజులో చుడుతున్నాను నేనైతే, మీరు మీకు నచ్చిన సైజు చేసుకోండి. ఇవన్నీ చేసుకుందాం ఇప్పుడు. ఈ విధంగా మన లడ్డూలన్నీ తయారు చేసేసుకున్న తర్వాత మనము ఒక ప్లేట్లో నువ్వులు తీసుకోవాలండి, వేయించి పెట్టుకోవాలి. ఇవి కూడా నువ్వులు వేయించుకుని వీటిలో ఇలాగా అద్దుకోవాలన్నమాట. ఇలా పైన నువ్వులు అంటిస్తే బాగుంటుంది. ఇది మనము నెయ్యి, నూనె, ఆయిల్ ఏమీ వేయకపోయినప్పటికీ కూడా తడి ఉంటుంది కదండి. ఎందుకంటే పల్లీల్లో కూడా ఆయిల్ కంటెంట్ ఉంటుంది, అలాగే నువ్వుల్లో ఆయిల్ కంటెంట్ ఉంటుంది. తర్వాత మనము ఖర్జూరం వేసాం కదా, వాటి మాయిశ్చర్ ఉంటుంది, వాటి తడి ఉంటుంది. కాబట్టి ఆ తడి మీద ఇవి మనము నెయ్యి లేకుండా ఉండ చుట్టినా ఉండయిపోయాయి అన్నమాట. అలాగే ఇప్పుడు నువ్వులు కూడా అంటుకుంటున్నాయి వీటికి. ఇప్పుడు చెప్పండి మరి, సూపర్ కదా. మనము బెల్లం వాడలేదు, పంచదార షుగర్ వాడలేదు, అలాగే నెయ్యి వాడలేదు, కానీ లడ్డూలు ప్రిపేర్ చేసుకున్నాము హెల్తీగా, ఎందుకంటే ఖర్జూరం వేసాం కాబట్టి. ఇది ఎదిగే పిల్లలకి ఇస్తే రోజుకి 2 ఎదిగే పిల్లలు తినొచ్చండి. వాళ్ళు ఆటలాడుకుంటారు కాబట్టి వాళ్ళకి ఆరోగ్యానికి చాలా మంచిది, బలమైన ఆహారం అన్నమాట ఇది పిల్లలకి. మరి పెద్దవారైతే కొంచెం ఒక ఉండ తింటే సరిపోతుంది, ఒక లడ్డు తింటే. ఇంకా షుగర్ ఉన్నవారైతే కొంచెం సగమే తినాలి, పోర్షన్ తగ్గించి తినాలి. లేదంటే వాళ్ళు కొంచెం ఖర్జూరం తగ్గించి చేసుకోవాలన్నమాట.
ఎందుకంటే పల్లీల్లో మరి క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి కదండి. వాళ్ళకు షుగర్ పెరిగే ప్రాబ్లం ఉంటుంది షుగర్ ఉన్న వాళ్ళకి. కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు పోర్షన్ తగ్గించుకుని తీసుకోవాలి. మిగతా పిల్లలు, ఎదిగే పిల్లలు కానీ షుగర్ ప్రాబ్లం లేని వారు కానీ ఎవరైనా నిరభ్యంతరంగా రోజుకొకటి తినొచ్చండి. పెద్దవారైతే రోజుకొకటి, పిల్లలైతే రోజుకి 2 అలాగా తీసుకోవచ్చు అన్నమాట. వాళ్ళు స్వీట్ అడిగినప్పుడు మనము బయట స్వీట్లు కొనకుండా ఈ విధంగా హెల్తీగా ఇంట్లో చేసి పెట్టేసుకోవచ్చు. ఇది తడి తగలలేదు కదండి, నిలవ ఉంటాయి. ఎన్ని రోజులు అంటే ఒక 10 రోజుల వరకు నిలవ ఉంటాయి. కానీ పిల్లలు అన్ని రోజులు ఉంచరు కదా, ఈ లోపలనే తినేస్తారు. ఓ 10 రోజుల వరకు బయటే నిలవ ఉంటాయండి, మనం తడి తగలకుండా డబ్బాలో స్టోర్ చేసుకుంటేనే. ఇంకా ఎక్కువ నిలవ ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కానీ అన్ని రోజులు ఎందుకు, అది అయిపోయాక మళ్ళీ ఇంకో వెరైటీ చేసుకుంటాం కదా. ఇలాగా మనం అన్ని ఉండలకి ఈ నువ్వులు అప్లై చేసేయాలండి. ఫైనల్లీ మన పీనట్ లడ్డు రెడీ అయిపోయిందండి. లేదా వేరుశనగ ఉండ, వేరుశనగలతో చేసిన లడ్డు రెడీ అయిపోయింది. మరి మనము దీంట్లో అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్సే వేసాం కదండి. ఇప్పుడు చెప్పండి మరి, సో హెల్దీ సూపర్ హెల్దీ అని చెప్తాను నేనైతేని. మరి మీరు కూడా ప్రయత్నం చేయండి. మంచి మంచి Healthy recipes మనము ఈ విధంగా చేసుకుని మనం ఆరోగ్యంగా ఉంటూ మన పిల్లలకి ఆరోగ్యకరమైన హెల్దీ ఫుడ్ని వాళ్ళకు కూడా పరిచయం చేద్దాం. Thank you అండి. Thank you for watching.